ఏమన్నా ఏమైనా పడిపోయిందా?
ఉండవా, గంట నుంచి చెప్తున్నాను, దొరకట్లేదు.
గంట నుంచి వెతుకుతున్నా దొరకట్లేదా? బంగారం ఉంగరమో చైనా అయి ఉంటది. వెతికి తీస్తే డబ్బులైనా ఇస్తాడు, వ్యాపారం లేదు.
దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచ్చి.
అన్నా ఐదు కేజీలు చికెను.
ఐదు కేజీలు చికెన్ అమ్మితే వంద రెండు వందలు వస్తుంది. అదే ఆరు చైన్ ఎత్తుకు పెడితే ఇయ్యో రెండు వేలు ఇస్తాడు. చికెన్ అయితే పా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అమ్మయ్యా దొరికింది.
ఏం చేద్దామంటావు మరి?
దొరికిందా? ఏ చూపించు.
ఏం మాట్లాడుతున్నావురా?
ఇదిగో.
నరాలు కట్ అయిపోయింది.
ఆ, ఇంచేపు ఎతికింది కోడే కోసమా? ఓ బంగారం చైను ఉంగరమో అనుకొని ఐదు కేజీలు బేరం ముద్ర ఇచ్చాను కదరా. అన్నా చికెన్ ఉందిరా అన్నా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.